सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మీరంతా చూసే ఉంటారు, తాజాగా నేను సిగ్నేచర్ స్టూడియోస్కి ఇచ్చినటువంటి ఆ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి కొన్ని వీడియో క్లిప్స్. నేను భాగ్యనగరంలో ఉన్నటువంటి 3-4 రోజుల్లోనూ కొన్ని ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగిందండి. అందులో signature studios కావచ్చు, అదేవిధంగా I Dream Media, Suman TV, Bharatavarsha, Reflection News మరియు జర్నలిస్ట్ సిద్ధు, వీళ్ళందరికీ కూడా నేను ఇంటర్వ్యూలు ఇచ్చానండి. I dream media మరియు సుమన్ టీవీలకు పూర్తిగా ఆధ్యాత్మిక ఇంటర్వ్యూలు ఇచ్చాను. ధర్మ సందేహాలు, పౌరాణిక విశేషాలు, దీపాలు ఎలా పెట్టుకోవాలి, ఇళ్లలో పూజలు ఎలా చేసుకోవాలి మొదలైనటువంటి ఆధ్యాత్మిక సంబంధమైనవి మాత్రమే మాట్లాడాను. జర్నలిస్ట్ సిద్ధు ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో సిరాజ్ రెహమాన్ గారి వక్రీకరణల గురించి మాట్లాడడం జరిగింది. రిఫ్లెక్షన్ న్యూస్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో లవ్ జిహాద్ గురించి మాట్లాడడం జరిగింది. భరతవర్ష ఛానల్లో ఇచ్చినటువంటి ఆ యొక్క విశేషాలన్నీ కూడా మీరు ఇప్పటికే చూసి ఉంటారు. ఇక సిగ్నేచర్ స్టూడియోస్కి వస్తే కనుక, సిగ్నేచర్ స్టూడియోలో నేను ముఖ్యంగా ఇంటర్వ్యూకి వెళ్ళినటువంటి కారణం, గతంలో క్రిందటి నెలలో అనుకుంటాను, కొంతమంది క్రైస్తవ ప్రవచనకర్తలు, క్రైస్తవం గురించి మాట్లాడేటటువంటి వాళ్ళు హిందూ ధర్మం మీద ఎడతెరిపి లేనటువంటి భారీ ఆరోపణలు చేశారు, భారీ విమర్శలు చేశారు. వాటికి సమాధానం ఇవ్వడం కోసమనే నేను వెళ్ళడం జరిగిందండి. మీ అందరికీ తెలుసు, సహజంగా మనం ఎప్పుడూ కూడా ఇతర మతాలను కానీ, ఇతర మతాల పవిత్ర గ్రంథాలను కానీ, ఇతర మతాల దేవుళ్లను కానీ మనం ఎప్పుడూ విమర్శించం. కానీ ఈసారి జరిగింది ఏమిటి అని అంటే కనుక, ఈసారి కూడా వాళ్ళ దేవుళ్లను, వాళ్ళ పవిత్ర గ్రంథాలని మనం ఏమనలేదు, వాళ్ళ యొక్క మతాన్ని కూడా మనమేమీ అనలేదు. అంశం మీద మాట్లాడాం, సిద్ధాంతం మీద తార్కికంగా మాట్లాడడం జరిగింది. కారణం, వాళ్ళు మన ధర్మం మీద చేసినటువంటి భారీ ఆరోపణలు ఇష్టానుసారం మాట్లాడారు. మాట్లాడిన దానికి మనం సమాధానం చెప్పకపోతే ఎలాగండి? సమాధానం చెప్పడం మాత్రమే కాకుండా మీలో ఉన్నటువంటి లోపాలు ఏమిటో మీరు చూసుకోండి అని ఎదురుదాడి కూడా చేయడం జరిగింది. మొత్తం నేను సిగ్నేచర్ స్టూడియోస్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ 8.5 గంటల పాటు జరిగింది. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. 8.5 గంటలో కూడా సంపూర్ణంగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మాటలే మాట్లాడడం జరిగిందండి. అలాగే భారతదేశం, భారతదేశం యొక్క చరిత్ర, సనాతన ధర్మం, ఇతర పౌరాణిక విశేషాలు, వేద విశేషాలు, ఇవే అంశాల మీద 8.5 గంటల పాటు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగిందండి.
దానిలోనే నేను చాలా మటుకు అనేక సందేహాలకు, అనేక ఆరోపణలకు సమాధానాలు ఇచ్చాను అని నేను అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ అందులో ఏమైనా రాకపోయినా కూడా మీరు నాకు తెలియజేస్తే నేను మళ్ళీ మన ఛానల్లో మరింత స్పష్టంగా నేను చెబుతాను, అందులో సందేహమేం లేదు. సాధారణంగా సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు ఇతర మతాల జోలికి వెళ్ళరు, ఇతర మతాల గురించి ఎప్పుడూ కూడా మాట్లాడరు. చక్కగా మన ధర్మంలో ఉన్నటువంటి మంచి గురించి చెప్పుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. కానీ తాజాగా వచ్చినటువంటి కొన్ని ఇంటర్వ్యూలు, వీడియోలు మాత్రం మనం దిగి సమాధానం చెప్పక తప్పదు అనేట్టుగా ఉన్నాయండి. ఎందుకు అనంటే మనం ఇలాగే ఉపేక్షిస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఇష్టానుసారంగా రకరకాల ఛానళ్ళు పెట్టుకుని ఇష్టానుసారము మన ధర్మం మీద దాడి చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ కూడా మనమంతా కూడా మర్చిపోయిన విషయం ఏమిటి అనంటే, సనాతన ధర్మం ఆశ్రయం ఇస్తేనే, భారతదేశం ఆశ్రయం ఇస్తేనే ఇతర మతాలు భారతదేశంలోకి రాగలిగాయి. భారతదేశంలో ఇవన్నీ కూడా స్థానం సంపాదించుకుని ఇమిడిపోయి పెరగగలిగాయి. ఇప్పుడు ఆశ్రయం ఇచ్చినటువంటి సనాతన ధర్మాన్నే ఈ మతాలు నిర్మూలించాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కావున ఈ విధంగా మాట్లాడేటటువంటి వాళ్లకు మనం ఎల్లప్పుడూ కూడా సమాధానం ఇస్తూనే ఉంటాం, ఇస్తాం. సిగ్నేచర్ స్టూడియోస్లో నేను ఏమేం మాట్లాడాను, అలాగే సిగ్నేచర్ స్టూడియోస్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు, స్పష్టత ఇవన్నీ కూడా మీరు తప్పక చూడాలి అని అంటే ఆ ఛానల్నే మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ ఫేస్బుక్ అకౌంట్లోనూ అదేవిధంగా వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా దానికి సంబంధించినటువంటి చిన్న చిన్న క్లిప్స్ కావచ్చు, అలాగే మొత్తం ఇంటర్వ్యూ కావచ్చు త్వరలోనే వస్తుంది. తప్పక అందరూ కూడా చూడండి. చూడడం మాత్రమే కాదు, మీ అందరికీ నేను కోరుకునేది ఏమిటి అని అంటే, ఆ ఛానల్లో నేను ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలకు సంబంధించిన క్లిప్స్కి కామెంట్లు చూస్తే పూర్తిగా ఇతర మతాల వాళ్ళ కామెంట్లే ఉంటున్నాయి. 400 కామెంట్లు ఉంటే 390 కామెంట్లు ఇతర మతాల వాళ్ళవే ఉంటున్నాయి. మరి మన వాళ్ళు ఎవరూ చూడటం లేదా తెలియదు, లేదా చూసినా కూడా ఎవరు మాట్లాడటం లేదా తెలియదు. మన వాళ్ళు కూడా వెళ్ళి కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్లు చేయండి, మీ అభిప్రాయాన్ని తెలపండి. అప్పుడే కదండి ఆ ఇంటర్వ్యూ కూడా 10 మందికి చేరుతుంది. అదేవిధంగా మన వాళ్ళ యొక్క బలం కూడా దాంట్లో కనిపిస్తుంది. మనం ఇంకెప్పుడు మారతాము అని అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకు అనంటే మన ధర్మం లోపల విషయాలు మాట్లాడినప్పుడు, ఉదాహరణకు రాత్రిపూట పెరుగు తినకూడదు, లేకపోతే ఉసిరికాయల సంగతి, ఇవన్నీ చెప్పినప్పుడు అందరూ కూడా ఇవి మీరు ఎలా చెబుతారు, తప్పుప్పులు అవన్నీ కూడా కామెంట్లు చేస్తారు. కానీ ఇలాంటి వాటికి మాత్రం ఏమాత్రము స్పందించకుండా నా కడుపు చల్లగా ఉంటే చాలు అని చాలామంది అనుకోవడం అనేది శోచనీయం. సనాతన ధర్మానికి సంబంధించి ఒకరు గట్టిగా ముందుకు వచ్చి సమాధానం చెబుతూ ఉన్నప్పుడు వారికి మద్దతుగా నిలవాలి. సిగ్నేచర్ స్టూడియోస్ ఫేస్బుక్, యూట్యూబ్ ఈ రెండింట్లోనూ కూడా వచ్చేటటువంటి నా వీడియోలు ఏవైతే ఉన్నాయో, స్పందనలు ఏవైతే ఉన్నాయో వాటికి తప్పక ప్రతి ఒక్కదానికి కూడా మీ స్పందన తెలియజేయండి. అలాగే స్పందన తెలియజేయమని మీ వాళ్ళందరికీ కూడా చెప్పండి.
నిజానికి ఆ ఛానల్ని అనుసరించే వాళ్ళలో ఎక్కువగా మరి వాళ్లే ఉన్నారేమో తెలియదు, కానీ వాళ్లే ఎక్కువగా స్పందిస్తూ ఉన్నారు. కావున వచ్చి మీ స్పందన కూడా నాకు ఎంతో ముఖ్యమైనటువంటిది, మీ యొక్క మద్దతు నాకు చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే మీరు 10 మందికి షేర్ చేసి ఈ విషయాలన్నీ కూడా 10 మందికి తెలియజేయాలి అని కూడా కోరుకుంటూ ఉన్నాను. డిజిటల్ మీడియాలోనే ఎప్పుడూ జరగని విధంగా, డిజిటల్ మీడియా చరిత్రలోనే ఎప్పుడూ జరగని విధంగా 8.5 గంటల పాటు నేను సిగ్నేచర్ స్టూడియోస్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగిందండి. అది కూడా ఒక రికార్డు. డిజిటల్ మీడియాలో ఇప్పటిదాకా ఎప్పుడూ అంత పెద్ద ఇంటర్వ్యూ ఎవరూ ఇవ్వలేదుట. ఆ రికార్డుని బ్రేక్ చేసే ఉద్దేశంతో, ఆ రికార్డు బ్రేక్ అవ్వడం అనేది సనాతన ధర్మం ఆధారంగా జరగాలి, సనాతన ధర్మం కేంద్రంగానే జరగాలి అని కూడా నేను అలాగే మహేందర్ గారు కూడా ఇద్దరు అనుకుని 8.5 గంటల పాటు చర్చ చేయడం జరిగింది. తప్పక ఆ చర్చలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు అమ్మవారు నాతో మాట్లాడించడం జరిగింది. తప్పక అన్నీ చూడండి, అంతా చూడండి, మీ స్పందన తెలియజేయండి, 10 మందికి కూడా చేరవేయండి. స్వస్తి.